కొంకు అనేది పురాణ వాస్తుశిల్పం, శిల్పకళ మరియు ఆధ్యాత్మికత. భారతదేశంలోని తూర్పు తీరంలో ఉన్న బాడిస్సా రాష్ట్రానికి స్వాగతం. పురాతన భారతదేశంలోని అత్యంత అద్భుతమైన నిర్మాణాలలో ఒకటి సూర్య దేవాలయం. దాని రహస్యాలను వెలికితీసేందుకు మరియు దాని అందాన్ని చూసి ఆశ్చర్యపోయే ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. సూర్య దేవాలయం లేదా కనక్ సూర్య దేవాలయం పదమూడో శతాబ్దంలో తూర్పు గంగా రాజవంశానికి చెందిన నరసింహ రాజుచే నిర్మించబడింది. ఈ ఆలయం సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం మరియు కళింగ వాస్తుస్క్యూ యొక్క అద్భుతమైన ఉదాహరణ. ఇది విశాలమైన రథం నుండి రూపొందించబడింది. ఈ ఆలయం ఏడు గుర్రాలచే లాగబడుతుంది మరియు ఇరవై నాలుగు అద్భుతంగా చెక్కబడిన చక్రం నడుస్తుంది. పది అడుగుల కంటే ఎక్కువ వ్యాసం కలిగిన ప్రతి చక్రం ఐదు థాలు చిహ్నాలు మరియు కాలక్రమాన్ని వర్ణించే సున్నితమైన శిల్పాలతో అలంకరించబడి ఉంటుంది. ఈ చక్రాలు అలంకార కోసం కాదు, ఆరు హరయు గడియారాలుగా కూడా పనిచేస్తాయి. హర్యరాశి ఛాయలను గమనించడం ద్వారా సమయం తెలుసుకోవచ్చు. యుగపురుషుల ఆధునిక వైజ్ఞానిక పరిజ్ఞానానికి నిదర్శనం. ఆలయ గోడలు నృత్యకారుల సంగీత, జంతువులు మరియు దైవిక పురుషులను వర్ణించే శిల్పాలతో సజీవంగా ఉన్నాయి. ఈ శిల్పాలు పురాతన భారతదేశం యొక్క శక్తివంతమైన సాంస్కృతిక జీవితం ద్వారా భక్తి మరియు రోజువారీ జీవితాన్ని జరుపుకుంటాయి. నాడు సూర్య దేవాలయం కేవలం చారిత్రక సంపద మాత్రమే కాదు, సాంస్కృతిక కేంద్రం. వార్షిక కోనక్ డ్యాన్స్ ఫెస్టివల్ను కూడా నిర్వహిస్తుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న కళాకారులను ఒక ఆలయ నేపథ్యంలో ట్రెడిషనల్ భారతీయ నృత్య రూపాలను ప్రదర్శించడానికి తీసుకువస్తుంది. కోణార్క్ సూర్య దేవాలయం కేవలం స్మారక చిహ్నం మాత్రమే కాదు, ఇది అద్భుతమైన వాస్తు శిల్పం మరియు ఆధ్యాత్మిక లోతు యొక్క భారతదేశ రూట్స్ వారసత్వానికి చిహ్నం. ఇక్కడ సందర్శన అనేది అనాది కాలం అయినప్పటికీ ఒక ప్రయాణం, మానవ సృజనాత్మకత యొక్క వేడుక ముప్పై ఐదు మరియు దైవిక సంబంధం యొక్క వేడుక. మీకు వీడియో నచ్చితే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.